మరి ఈ సమయంలో ఒక విలువైన సందేశం చెప్తాను, దయచేసి. ప్రసంగి గ్రంథంలో ప్రసంగి గ్రంథకర్త చాలా అమూల్యమైన వర్తమానం ఇది. ప్రసంగి అనేటువంటి గ్రంథం ఎవరు రాశారంటే సొలొమోను అనేటువంటి ఒక రాజు రాశాడు. సొలొమోను అంటే దావీదుకి కొడుకు. దావీదు తన తండ్రి కాలంలో ఎప్పుడూ యుద్ధాలు జరుగుతుండేవి, కత్తులు, కరాటాలు, అంత భయంకరమైన యుద్ధాలే. యుద్ధాల్లో యుద్ధాలు కత్తితో జయించాడు, కత్తితో జయించాడు దావీదు. నలభై సంవత్సరాలు పరిపాలించి. దావీదు తర్వాత సొలొమోను వచ్చాడు. ఈయనైతే కత్తి పట్టుకోకుండా కత్తి పట్టుకోకుండా జ్ఞానముతో దేశాన్ని నలభై సంవత్సరాలు నెమ్మదిగా పరిపాలించంట. నెమ్మదిగా, అస్సలు గొడవ లేదు. మందిరం కట్టాడంట, టక టక పెద్ద చూడండి, ఎక్కడ ఇల్లు కడతాడు ఓ గోల మోత, కానీ అంత బంగారు మందిరం, కోట్ల ఖరీదైన మందిరం కట్టి ఎక్కడ ఇంత సౌండ్ రాకుండా కట్టాడంట. అలాగే దేశంలో కూడా అల్లరి జరగకుండా, అరుపులు లేకుండా, గందరగోళం లేకుండా, గడిబిడి లేకుండా, అంత న్యాయయుక్తంగా మంచి నిమ్మలంగా ఆయన పరిపాలన సాగిందంట. ఆయన ఎన్ని పుస్తకాలు రాశాడు బైబిల్ అంటే, సామెతల గ్రంథం రాశాడు, సామెతలు సొలొమోను. తర్వాత ఏం రాశాడు? పరమగీతం రాసింది ఆయనే. తర్వాత ప్రసంగి గ్రంథం రాసింది ఆయనే. కీర్తనలో కూడా కొన్ని ఉన్నాయి, ఆ కీర్తనలు కూడా కొన్ని కీర్తనలు రాశాడు ఆయన. సరే, ఈ ప్రసంగి గ్రంథం అంతా నేను చదివి అంతా చదివాను. అసలు ఆయన జ్ఞానం అంటే బాగా వడబోసి బాగా వడబోసి అనుభవించి ఆయన అసలు ఈ లోకం అంటే ఏంటి అసలు అని చెప్పుకుంటూ ఏమంటాడంటే ఈ ప్రసంగి గ్రంథంలో మొట్టమొదటిలోనే అంటాడు, వ్యర్థం వ్యర్థం సమస్తము వ్యర్థం. మొదటే ప్రారంభిస్తాడు, వ్యర్థం వ్యర్థం. మరి ఈ వ్యర్థం వ్యర్థం అంటేనే మరి ఎందుకు దేవుడు ఈ మనిషిని చేశాడా అని ఆయన ఏడు మాటలు చెప్తాడు. అందులోనే వ్యర్థమైన లోకములో, ఈ వ్యర్థమైన లోకములో అర్థవంతంగా జీవించాలంటే ఏం చేయాలి? ఏడు కబుర్లు చెప్పాడు, ఏడు సూక్తులు చెప్పాడు మనకి. ఒకటి, మొట్టమొదటిగా ప్రసంగి గ్రంథంలోని రెండు ఇరవై నాలుగులో, అలాగే ప్రసంగి గ్రంథం ఎనిమిది పదిహేను, మొదటగా రెండు ఇరవై నాలుగులో అంటాడు, కష్టార్జితంతో సుఖపడమన్నాడు. కష్టార్జితంతో ఈ వ్యర్థమైన లోకంలో నీ జీవితం అర్థవంతంగా ఉండాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే, ఆనందకరంగా నెమ్మదిగా ఉండాలి అంటే దొంగలతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీనత్వం కలిగి ఒక రొట్టె ముక్క తిని ఉండుట మేలు అంటాడు. అన్యాయంగా గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడింది కొంచెమే చాలంటాడు. అది నీకు నెమ్మది, అది నీకు సంతోషం, అది నీకు సమాధానం. చూడండి, ఈ మధ్య వార్తల్లో చూస్తున్నాం, చాలా డబ్బున్న వాళ్ళు, గవర్నమెంట్ నుండి లక్ష లక్షల జీతాలు పుచ్చుకునే వాళ్ళు లంచం ఆశించి పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష ఆశించి ఏం చేస్తారంటే వాళ్ళు పట్టబడి ఉన్నదంతా పోగొట్టేసుకుంటారు. వాళ్ళకి బ్రతుకు నెమ్మది లేదు, విలువ పోయింది, గౌరవం పోయింది. అందుకని ఇక్కడ ఈ వ్యర్థమైన ఈ లోకంలో, వ్యర్థమైన లోకంలో నీ జీవితం, నా జీవితం, మనందరి జీవితం అర్థవంతంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే కష్టముతో బ్రతుకు, కష్టంలో సుఖం అనుభవించు. నీకు వచ్చిన కష్టంతో, కష్టార్జితంతోనే సుఖాన్ని పొందు. ఆమేన్. అన్యాయంగా అడ్డదారులు, లంచాలు, రకరకాలైన ఏదన్నా ప్రయత్నం చేస్తే దాని ద్వారా నీకు ముందు బాగానే ఉంటుంది, తర్వాత దాని ద్వారా వచ్చేంత దుఃఖం ఎవరూ తీసేయలేరు. ఆ తర్వాత దేవుడు కూడా ఈ సందేశం విన్నాక నువ్వు వాళ్ళ మళ్ళా చేస్తే దేవుడు కూడా తీసేయడు. నేను మాట్లాడింది కదా ఫలానా సామ్యుయల్ పీటర్ నా సేవకుడు ద్వారా నీకు చెప్పే కదా, చెప్పిన నువ్వు ఎందుకు వినలేదు, పడో ఈ కష్టం అంటాడు దేవుడు. అందుకని జాగ్రత్త సుమా, నీ కష్టం ఈ వ్యర్థం లోకం అండి, అంతా వ్యర్థమే కదా చెప్పండి, మీరు చెప్పండి, వ్యర్థమేనా? వ్యర్థమే. బిర్యానీ చాలా బాగుంది అనుకుంటాం, పెళ్లిలో భలే పెట్టారనుకుంటాం, నలభై రకాల రుచులు తిన్నామనుకుంటాం. ఎంతసేపు ఆ రుచి, ఎంతసేపు ఆ శక్తి, ఎంతసేపు ఆ ఎంజాయ్మెంటు, ఎంతసేపు ఎంతసేపు చెప్పండి. కొత్త ఇల్లు వచ్చే వరకు వచ్చి ఇల్లు కొనలేదు, ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టినాక ఏమన్నా ఏమి వ్యర్థంగానే అనిపిస్తుంది ఏదైనా సరే. ఈయనే కాదు, మనం కూడా అంటున్నాం. కనుక ఈ వ్యర్థమైన అసలు మన బ్రతుకే వ్యర్థమైంది కదా. అందుకని అర్థవంతంగా నీవు ఉండాలి, నీ పిల్లలు ఉండాలి, నీ కుటుంబం ఉండాలి అని దేవుడు కోరుకుంటూ కష్టార్జిత మీద కోరుకో. అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటేను తన కష్టార్జితం తన సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు అని చెప్పుకుంటాడు. కనుక అన్నపానములు, దేవుడిచ్చిన అన్నపానములు పుచ్చుకుని సంతోషించు. వాళ్ళకి అంత ఉంది, వీళ్ళకి ఎంత ఉంది, నాకు లేదు, నేను ఏ ఆట ద్వారా కొడదామా, ఏ చే ఏ పని చేసి ఎట్టగడలు ఆగకూడదామా అని చెప్పి ప్రయత్నం చేయమాక. వాళ్ళకి ఎంత ఉన్నా నీకున్న దాని నీకు నీకు దేవుడిచ్చిన దాంతో నువ్వు తృప్తిపడు, వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోమాక. ఇక రెండవదిగా చూడండి, ఈ వ్యర్థమైన లోకంలో అర్థంగా జీవించాలంటే మొదటిగా కష్టంతో సంతో భోంచేయి, రెండవదిగా సంతోషంగా ఉండు. ఎలా ఉండాలి?
చదువుదాం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఇరవై రెండు వచనం. ప్రసంగి మూడు ఇరవై రెండు త్వరగా చెప్తాను అండి. కావున సంతోషంగా నుండుట కంటేను తమ బ్రతుకును సుఖముగా వెలబుచ్చుట కంటేను శ్రేష్టమైనది ఏదీ లేదు నరులకు లేదని తెలుసుకున్నాను. కనుక సంతోషం, సంతోషం, వారు తమ క్రియలందు సంతోషించుట కంటే వారికి మరి ఏమేలును లేదని సంగతి నేను తెలుసుకుంటుని, ఇదే వారి భాగము. ప్రసంగి మూడు ఇరవై రెండు, ప్రసంగి మూడు పన్నెండు, రెండు చోట్ల ఉంది. కనుక దయచేసి సంతోషంగా ఉండండి. నాకు దేవుడు పదే పదే చెప్తున్నాడు, నువ్వు నువ్వు సంతోషంగా ఉండు ఫస్ట్ అంటాడు నన్ను. ఆమె నీ ముఖంలో చిరునవ్వు తొలగనేమాక. క్రిస్మస్ పండుగకి ఎవరు సందాలు ఇవ్వలేదని బాధపడుతున్నావా? పడమాక. ఎవరు రావట్లేదని ఇది అవుతున్నావా? నీ మాటకు లోబట్టలేదు అసలు నువ్వు ఫీల్ అవ్వమాక, నన్ను బట్టి ఆనందించు అని నాకు దేవుడు చెప్తున్నాడు. లక్షలు లేవని, పెద్ద బిల్డింగ్ కట్టలేకపోయినని, డబ్బు లేదని, అది లేదని ఎప్పుడు కూడా నువ్వు అసలు దిగులే పడమాక. నువ్వు రీజాయిస్, రీజాయిస్, గ్లాడ్నెస్, హ్యాపీనెస్ కలుగు, కలిగి జీవించు నువ్వు, నేను చూసుకుంటా మిగతా విషయాలు అని దేవుడు నాకు చెప్తున్నాడు. కనుక నేను మీకు చెప్తున్నాను. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో నేను బైబిల్ ట్రైనింగ్ అయినప్పుడు ఆ పట్టా తీసుకుంటూ ఉండగా నాకు ఒక వాగ్దానం దేవుడు ఇచ్చాడు. ఆ వాగ్దానం గుర్తు చేస్తున్నాడు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు, ఎల్లప్పుడూ, always, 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 any situation, anywhere, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఎప్పుడు ఎటువంటి ఎనీ టైం నువ్వు హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు, గ్లాడ్నెస్ కలిగి ఉండు అని దేవుడు చెప్తున్నాడు. మనకు కూడా మనందరూ చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, మన సంతోషం ఉండాలండి. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనల్ని సంతోషాన్ని ఇచ్చాడు మనకి సంతోషం. కనుక ఈ చెప్పన సఖ్యం కాని సంతోషం, ఈ ఎవరికి అర్థం కాని సంతోషం ఆ దేవుడు మనకి ఇచ్చాడు. అది రిసీవ్ చేసుకోవటం మనకు తెలియట్లేదేమో, నాకు తెలియలే, నేను తెలుసుకొని చెప్తున్నా. సంతోషమే మన పెద్దోళ్ళు అనేవాడు, సంతోషమే సగం సగం బలం అనేవాడు. <laughs> అది నిజం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని నవ్వండి, సంతోషంగా ఉండండి. ఆమేన్. నువ్వు సంతోషంగా ఉండడం చూస్తే సైతానికి ఒళ్ళు మంటెక్కిద్దంట. సైతానికి నువ్వు నవ్వుతూ ఉన్నావు అనుకో, సైతానికి ఏం కలుగుతుంది చెప్పండి, అనండి. దానికి ఒళ్ళు సర్స సర్స ఏడు నెలలు తగలబెట్టి చంపేసినట్టు అయిపోతుంది ఏడు మనం నవ్వితే. అదే మనం ఏడుతో బాధపడుతూ ఉన్నప్పుడు దానికి ఎక్కడలేని పండగ చేసుకుంటుందంట. అందుకని సంతోషం ఉందుము గాక. నేను ఈ అనుభవం కలిగిన జ్ఞాని చెప్తున్నాడు. ఇక మూడవదిగా చూడండి, ఆ సామెత ప్రసంగి నాలుగు తొమ్మిదిలో ఉంది. ప్రసంగి గ్రంథం నాలుగు ఆరులో ఉంది, నాలుగు అధ్యాయం ఆరో వచనం.
శ్రమయు గాలికైన ఎత్తములు రెండు చేతుల నిండా ఉండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు. నెమ్మది చెప్పండి, మనకి ఏముండాలంట? ఓటీలు, డ్యూటీలు, పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు, షికార్లు, మనసు నెమ్మది ఉండదు. మన మాజీ సీఎం గారు, ఆయన ఎవరైనా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అప్పుడే అసెంబ్లీ చేశారు. అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి. రోసయ్య గారని ఆయన మంత్రి, ఆయన కూడా అప్పుడు ఆయన ఆర్థిక మంత్రి. ఆయన అన్నాడంట మన వైఎస్ గారితో, మా అప్పుడు సీఎం గారితో అన్నాడంట, ఇప్పుడు వరకు అసెంబ్లీ సమావేశాలు అయినాయి కదా, రెస్ట్ లేదు కదా తమ్ముడా, రెస్ట్ తీసుకో, కొంచెం నెమ్మదిగా ఉండు, తర్వాత ఎందుకని అదేదో పెట్టాడు అక్కడ రచ్చబండ, రచ్చబండ తర్వాత ఎందుకని ముందు కొంచెం నెమ్మదిగా ఉండు అని అంటే, లేదు పెట్టేది కట్టి వెళ్ళాల్సిందని, అంతే కదా, ఇక అంతే, ఇక తిరగాలి ఆయన. అంటే ఇప్పుడు దీని అర్థం మనకేం కావాలి చెప్పండి? నెమ్మది కావాలి. ఏం కావాలమ్మా? నెమ్మది. నెమ్మది లేని ఆస్తి, నెమ్మది లేని స్నేహితులు, నెమ్మది లేని బంధువులు, నెమ్మది లేని ఏదైనా మనకు దండగే దండగే దండగే. అందుకే నెమ్మదిగా ఉందువు గాక. నెమ్మదిగా, అది నెమ్మది లేనప్పుడు ఏదైనా వేస్ట్, నెమ్మది కలిగి ఉందువు గాక అండి. తర్వాత ఈ నాలుగో పాయింట్ ఏంటంటే ప్రసంగి నాలుగు తొమ్మిది ఉంది. ప్రసంగి నాలుగు తొమ్మిది, నాలుగు ఐదు తొమ్మిదిలో ఏముందంటే, ఇద్దరి కష్టము చేత ఉపయోగ ఉభయులకు మంచి ఫలం కలుగును కనుక ఒంటిగాడ ఇండుట కంటే ఇద్దరు కూడి ఇండుట మేలు. అంటే ఇద్దరు అంటే అర్థం ఏంటంటే, ఒక్కరికి ఒక్కరికి జీవితం కష్టం, ఎవరికైనా సరే తోడు కావాలి. తోడు భార్యాభర్తలు తోడు, అందుకే పెట్టాడు దేవుడు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆయనకి సాటి సహకారాన్ని దేవుడు ఏర్పాటు చేసి, వాళ్ళిద్దరు కూడా ఏం చేస్తారు? చేతికి చెయ్య, మాటకు మాట, అన్ని విధాలుగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి మేలు కలుగుతుంది. వాళ్ళకి మేలు. అది ఎవరికి వాళ్ళే బ్రతకలేము. అందుకని పెళ్ళైన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇద్దరు ఒక శరీరం, శరీరం ఒకటిగా భావించండి. పెళ్ళిళ్ళు చేసే టైంలో మాకు ఏం తెలుస్తుందంటే, పెళ్ళైనాక వారు శరీరాలు కలిస్తే కానీ మనసు కలవదు. ఏం కలవదు?
శరీరం కల కలుసుడు కంటే కూడా మనసు కలిస్తే చాలు. మనసు కలిసిందా వాళ్ళని వాళ్ళని ఎవ్వరు విడదీయలేరు. వాళ్ళ మధ్యలో అసలు ఏ సాతానుడు ఎంటర్ అవ్వలేడు. ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు సర్దుకుపోతారు. వాళ్ళని మించినటువంటి ఆదర్శ దంపతులు భూమి మీదకి ఎవరు ఉండరు. సైతాను కూడా సిగ్గుపడిపోతుంది. అందుకని భార్యాభర్తలు వారు కలిసి పడుకుంటారు, ఒక చోట ఉంటారు, ఒక చోట తింటారు, ఒక చోట మాట్లాడుకుంటూ ఉన్నట్టు అంటారు. కానీ మనసు ఒక చోట, మనిషి అప్పుడు ఏమవుద్దంటే అపవాదికి చోటు దొరుకుతుంది. కనుక ఇద్దరు కూడుకోవాలి అన్నిట్లోనూ అన్నిట్లోనూ అన్నిట్లోను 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 ఏదో ఇచ్చలు తీర్చుకోవటానికే కాదు. కనుక అలాగే సంఘం కూడా సంఘం కూడా క్రీస్తుతో ఏమో చెప్పండి, ఏదో అవసరతల కోసం యేసయ్యా తండ్రి కష్టాలు వచ్చినప్పుడు కన్నీరు కార్చి ప్రభువా బాబా తండ్రి అయ్యో చచ్చిపోతాను ఆయనో అని ఆపదలోనే అలా ఏడిచి తర్వాత మళ్ళా ఆయన ఆశీర్వదించినాక, నెమ్మదించినాక, స్వస్థత ఇచ్చినాక, ఆరోగ్యం ఇచ్చినాక చూద్దాంలే చేద్దాంలే అని అన్నవానికి అర్థం ఏంటి? శరీర అవసరతల కొరకే నువ్వు యేసు ప్రభుని వెంబడిస్తున్నావు, కానీ యేసు ప్రభు మనసు కలిగి ఆయన కొరకు ప్రతిష్టంగా నువ్వు నమ్ముకోవట్లా. అప్పుడు ఆ భక్తి జీవితం ఎలా ఎంతవరకు ఉంటుంది? ఉండదు, కూలిపోద్ది, పాడైపోద్ది. అందుకని ఏది ఏమైనా కానీ నిన్ను దేవుడు ఆశ్రయించుతున్నాడు కనుక ఎప్పుడు కూడా కూడి ఉండు, క్రీస్తుతో కలిసి ఉండు. ఏక శరీరము కలిగిన వారు అంటే ఎలాగో యేసుతో కూడా యేసుతో కూడా ఏక శరీరం, ఏకాత్మ, ఏక మనసు, ఏక హృదయం కలిగి క్రీస్తు యేసు మనసు కలిగి జీవించుదుం గాక. ఇక ఐదవదికి ఏంటంటే ప్రసంగి గ్రంథం ఐదు అధ్యాయం ఒకటి నుండి ఐదు చెప్తాడు ఏంటంటే మొక్కుబడి గురించి చెప్తాడు. మొక్కుబడి చాలామంది ఏం చేస్తారంటే కష్టాల్లో, బాధల్లో, కొదవల్లో, ఇబ్బందుల్లో నాకు దేవుడు ఇది ఇస్తే, అది చేస్తే, ఇది చేస్తే, అది జరిగితే, ఇది అవితే, లేక నాకు ఆరోగ్యం ఇస్తే నేను దేవునికి ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పి చాలా ఆపద మొక్కులు మొక్కుకుంటారు. ఆపద మొక్కులు. ఈ ఆపద మొక్కులు మొక్కిన తర్వాత మనం అనుకుంటాం మొక్కేమో, ఎవరున్నారులే, ఆ ఉన్నారు అనుకో, ఏం చేస్తాడు పాస్టర్ గారు అడుగుతాడా? అడిగితే చెప్తాం ఆయనకి ఎట్లా చెప్పాలో సమాధానం కదా, వినిపిద్దాం, ఇంటాక ఆయన తేరగా ఉంటాడు కదా, మనం ఏం చెప్పినా వింటాడు అన్నట్టుగా అనుకుంటాం. బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్ చెప్పేది ఏంటంటే, ఆయన చెప్పిన మాట, జ్ఞాని చెప్పిన మాట, నువ్వు త్వరపడి నోరు జారమాక, నువ్వు మొక్కుకున్నావనుకో, అందుకనే నువ్వు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ నోటికి చిక్కం పెట్టుకో, జాగ్రత్తగా ఉండు అంటాడు. అంటే నీవు మందిరములో ఏమైతే దేవుని సేవకులు ఎదుట పలికేవో అది తీర్చుకోవాలి, అది నెరవేర్చుకోవాలి. నెరవేర్చలేదనుకో అప్పుడు ఏం జరుగుతుందంటే నీకు దాని ద్వారా శిక్ష వస్తుందని అక్కడ ఉంది. ఇక చూడండి, ఇక ఆరో విషయం ఏంటంటే ఆయన ప్రసంగి గ్రంథకర్త, ప్రసంగి ఏడు అధ్యాయం ఒకటి నుండి మూడు చూడండి. ఈ లోకములో మనకి మంచి పేరు మేలు, మంచి పేరు మేలు, మంచి పేరు చదవండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకరి జన్మదినము కంటే మరణదినం మేలు, విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు. ఏలైనగా మరణం అందరికి వచ్చిన కనుక బ్రతుకు వారు వారి మనసును పెట్టు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు. ఏలైనగా భిన్నమైన ఖిన్నమైన ముఖము హృదయములను గుణపరచును. ఇక్కడ మనం గమనించినట్లయితే మంచి పేరు ముఖ్యమండి, పేరు ముఖ్యం, మంచి పేరు ముఖ్యం. అందుకనే అరే డబ్బులు పోయినా పర్లేదు కానీ అంటారు ఊర్లో, ఏమంటారు, పరువు పోయినా పరువు పోతే బతకలేమురా, పరువు పోతే బతకలేమురా, పరువు ముఖ్యం, పరువు మా పరువు తీసేవరా అని తిట్టుకుంటారు, బాధపడతారు. పరువు ప్రతిష్ట, మంచి పేరు, మంచి పేరు, గుడ్ నేమ్. సుగంధ తైలాల కంటే, అత్తర వాసన కంటే, ఆస్తి ఐశ్వర్యాల కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే మంచి పేరు ముఖ్యం. ఈ వ్యర్థమైన ఈ లోకంలో, ఈ వ్యర్థమైన ఈ లోకంలో అంతరించిపోయే, ఆ నాశించిపోయే, గతించిపోయే ఈ లోకములో ఒక వ్యక్తి శ్రేష్టమైన బ్రతుకు బ్రతకాలంటే ఏముండాలంటే పేరు మంచిదై ఉండాలి, పేరు గుడ్ నేమ్. ఇక ఏడవదిగా ఏంటంటే, ఇక ఆయన చెప్తున్నాడు ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడు, ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడు. ఇక ముగింపులోకి వచ్చేసాం. తొమ్మిదో అధ్యాయం పదిహేడు అక్కడే ఉందంటే, బుద్ధిహీనులను ఏలువాని కంటే బుద్ధిహీ బుద్ధిహీను ఏలువాని కేకల కంటే మెల్లగా వినబడే జ్ఞానుల మాటలు శ్రేష్టములు. అది పద్దెనిమిది వచ్చిన కాడ యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టం. అది చూసారా, జ్ఞానము శ్రేష్టం. ప్రసంగి ఏడు పంతొమ్మిదిలో కూడా ఉంది, ఏడు అధ్యాయం పంతొమ్మిదిలో, పట్టణమందు పది మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారం.
బుద్ధిహీనుల పాటలు వినే కంటే జ్ఞానుల గద్దింపులు వినుట మేలు. కనుక జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఐదో వచనం, ఎనిమిదో వచనం, పన్నెండో వచనం చూస్తే జ్ఞానము దాన్ని పొందిన వారిని రక్షించును. జ్ఞానము, జ్ఞానము, ఈ జ్ఞానం ఎంతో ప్రయోజనకరం. అందుకని సొలొమోన్ని దేవుడు అడిగాడు, నీకేం కావాలి? జ్ఞానం కావాలి. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నదా? అతడు దేవుణ్ణి అడగవలెను. అప్పుడు దేవుడు ధారాళంగా దయచేస్తాడు. జ్ఞానం చాలా అవసరం. మరి ఈ జ్ఞానం ఎక్కడుంది అంటే, ఇదిగో మీ నా చేతిలో కనబడింది ఇది హోలీ బైబిల్. పెద్దదే, పెద్ద బైబిలే చిన్నగా చేశారు. ఇందులోనే ఉంది, ఇందులోనే ఉంది ఈ జ్ఞానం, ఇందులోనే. కనుక నేను చాలా సినిమా చూశాను, చాలా సీరియల్ కూడా చూశాను. అనుభవంతో చెబుతున్నా, వాటిలో ఉన్న జ్ఞానం ఎలాంటిదంటే అది అది అంత ప్రయోజనకరంగా ఉండదు. అది ఇంకా మన శరీర విధానంలో ఉంచదు ఆ జ్ఞానం. అంటే అది మానవ జ్ఞానమే కదా, అది మనిషి జ్ఞానమే కదా. అది లోకంలో ఏం జరుగుతుందో చూపిస్తాడు అక్కడ, అంతే. ఇది ఎలాగంటే పరలోక జ్ఞానం, పైనుండి దిగొచ్చిన జ్ఞానం. దీన్ని చదివారా, దీన్ని విన్నారా, దీని ప్రకారం నడిచారా, మీ అంత ధన్యులు భాగ్యవంతులు ఎవ్వరు ఉండరు. కనుక ఈ ఏడు పాయింట్ చెప్తూ ప్రసంగి ఏమంటున్నాడంటే, లోకము అంత వ్యర్థమే. తోటలు, ఆయనకు తోటలు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి, వెండి బంగారాలు, విస్తారమైనటువంటి సైన్యం ఉంది, పనోళ్ళు ఉన్నారు. తాను పొందని సుఖం అంటే ఈ లోకంలో ఏదీ లేదు. అంత సుఖం అనుభవించి అనుభవించి చెప్పింది ఏంటంటే, ఈ అంత వ్యర్థమే, అంత వ్యర్థమే, అంత వ్యర్థమే, అంత శూన్యమే, అంత. కానీ నీ జీవితం నా జీవితం బాగుండాలంటే ఇలా ఉంటే బాగుండును అని ఆయన ఏడు సూత్రాలు రాశారు. ఇంకా చివరిగా ఆయనకి ఏమంటాడు లాస్ట్ అండ్ ఫైనల్గా, తుదకు ఇందు మూలంగా తేలిన ఫలితార్థం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుటే మానవునికి దేవుడిచ్చిన విధి. ఈ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే అదే ఇక మానవుని యొక్క విధి విధి తిథి, దాన్ని మించింది ఇక ఏది లేదు అని అనుభవంతో చెప్పాడు. మరి మీరు ఏమంటారు ఈ సందేశం అన్న మీరు ఏమంటారు? లేదా మాకు సొలొమోను కంటే ఎక్కువ జ్ఞానం ఉందే, మేము ఆయనకంటే గొప్పవాళ్ళం అని అనుకుని మీరు ఏది ఉంటే నాకు కొంచెం రాసి ఇవ్వండి, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను వచ్చే వారం మీ గురించి చెప్పి ప్రసంగం చేస్తాను. దేవునికి స్తోత్రం. ఇక లేదు మాకు ఆయన తిక్కలోడు, ఆ సొలొమోనుకి ఏం తెలియదు, వ్యర్థం వ్యర్థం అన్నాడు. అయ్యో భలే అర్థం ఉంది, మేము చెప్తామని అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ సందేశం వినేవాళ్ళు? నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నా ఫోన్ నెంబర్ కూడా మీకు తెలుసు. ఓకేనా? ఈ ఈ వ్యర్థమైన ఈ లోకములో అర్థవంతంగా జీవించాలంటే ఏడు విషయాలు. ఒకటి ఏం చెప్పానమ్మా? కష్టముతో భోంచి, అన్యాయానికి మోసానికి లంచానికి గురి అవ్వమాక. రెండవదిగా సంతోషంగానే ఉండు ఎప్పుడు. ఒక్కప్పుడు సంతోషం, ఒకప్పుడు నవ్వటం, తర్వాత ఏడుపు వద్దు, ఎల్లప్పుడూ సంతోషం. మూడవదిగా ఎప్పుడు కూల్, కూల్, బీ కూల్, నెమ్మది నెమ్మది, పీస్ పీస్. ఇక నాలుగవదిగా ఎప్పుడు కలిసి ఉండు, ఒకరినొకరు కలగలుపు ఉండు, ఐక్యంగా ఉండు, ఇంట బయట అన్న సంఘంలో కూడా ఎవరితో నా పని లేదన్నట్టు ఉండమాక. అవసరం ఉంటేనేమో ఆ వ్యక్తితో మంచిగా ఉంటాం, అవసరం లేకపోతే అన్నట్టు అలా చేయమని తప్పది. ఎప్పుడు కూడా ఐక్యతను కోరుకో, కూడి ఉండటం మేలు. ఇక ఐదవదిగా మొక్కుబడిని ఏదైతే నువ్వు అన్నావో అది చెల్లించుకోవటానికి ఆలస్యం చేయమాక, లేదా అది శాపంగా ఉండిపోదు. ఇక ఆరవదిగా చూస్తే మంచి పేరు పొందుకో, సంపాదించుకో, మంచి పేరు. ఏడవదిగా జ్ఞానము కలిగి ఉండు, దేవుని జ్ఞానం కలిగి ఉండు. ఈ ఏడు అనుభవాలు నీ జీవితాన్ని ఈ వ్యర్థమైన లోకంలో నీకు ఒక అర్థవంతమైన, ఆశీర్వాదకరమైన, మేలుకరమైన స్థితిగతులను దయచేసి దేవుని దీవెన పాత్రులుగా చేస్తుంది. దేవుడు తన కృప మీ ఎడల విస్తరింపు చేయనుగాక. God bless you all.